హాయ్ అండి, Nenu Mi sitha. ఈరోజు సండే కదా, మా ఇంట్లో మా వారు లేరు, ఏటకెళ్ళారు. అందుకని ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా చేసేద్దామని ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు పెట్టాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను రండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏవో చూపిస్తాను, ఒకసారి రండి. కొద్దిగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలా. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాను, ఇవిగోండి. తర్వాత ఇదిగోండి ఎండ్రాయిలు ముందుగానే ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలా. వేసుకునే ముందు కడుక్కుని వేసుకోవాలి. చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా వండాలో తయారీ చూపిస్తాను. ముందుగా ఎగ్స్ని నూనెలో వేపుకుందాం అనమాట. నాకు తెలిసినంతవరకు ఇట్లా నేను వేపితేనే నాకు మా ఇంట్లో కూడా ఇట్లాగే తింటారు. కానీ ఇంకా అందుకని ఇట్లా వేపుతూనే ఉంటాను ఎప్పుడు వండినా కూడా. మీకు కూడా ఇలా ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకొని తీసేసుకుందాం. అదే నూనెలో ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసేసుకుని వేయించేసుకుందాం. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు వేపుకుందాం. కొంచెం తిప్పుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఎందుకంటే నీసు కూర కాబట్టి వాటర్ రాకుండా ఉండాలంటే కరివేపాకు నూనెతో పా ఉల్లిపాయలతో పాటు వేగిపోవాలన్నమాట. అందుకే కరివేపాకు వీటితో పాటే వేయించేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఇలా వేగినాక రొయ్యలు వేసేసుకుందాం. ఎండ్రొయ్యలే కాబట్టి అంతగా ఎక్కువగా వేగవసరం లేదు, కొంచెం లైట్గా వేయించేసుకుని ఉప్పు కారం వేసేసుకుందాం. రొయ్యలు ఈ కలర్లోకి వచ్చినాక ఉప్పు కారం వేసేసుకుందాం. మాది సాంబార్ కారం అండి, మా కారము. మీ కారం కా మీ పచ్చికారం కా పచ్చికారం తినేవాళ్ళు అయితే ముందు పసుపు వేసుకుని కారం వేసుకోండి. మాది సాంబార్ కారం కాబట్టి అన్నీ వేసి పట్టించేస్తాం. మీరు తినేంత కారం వేసుకోండి. కొద్దిగా కారం ఉప్పు వేసేసినాక వేగిపోయినాక కొద్దిగా గుడ్లని ఇలా కొంచెం ఘాటు పెట్టుకుంటే కొద్దిగా పులుసు అది వెళ్ళిద్ది. కొద్దిగా లైట్గా అలా పెట్టుకుని వేసేసుకుని కారం ఉప్పుతో పాటు వేయించుకుందాం.
కొద్దిగా వాటర్ పోసుకుందాము మాడకుండా. చింతపండు పులుసు పోసుకునే లోపు, కొద్దిగా రొయ్య ఉడికేలోపు చింతపండు పులుసు పిసుక్కుని పోసేసుకుందాం. ఈ రెసిపీ చూసిన తర్వాత నా స్టైల్లో ఏమన్నా కావాలంటే కనుక కామెంట్ చేయండి, కంపల్సరీగా మీకు వండి చూపిస్తాను. మన స్టైల్లో, కృష్ణా జిల్లా స్టైల్లో వండుతాను అనమాట నేను. మాది పల్లెటూరు కృష్ణా జిల్లా కాబట్టి మా స్టైల్లో వండి చూపిస్తాను. కావాలంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు కొద్దిగా ఉడికిపోతాయి కదా, చింతపండు పులుపు పోసేసుకుందాం అనమాట. పులుసు పోసేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం దగ్గరగా అయ్యేదాకా. కూర అయిపోయింది, ఇంకా దించేసుకుందాము. ఇదిగోండి, ఇలా గుజ్జు గుజ్జుగా వచ్చేటట్లు ఉడకబెట్టుకుని అయిపోయినాక దించేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు ఒకసారి వండుకుని ట్రై చేసి నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి, నేను చేసి చూపిస్తాను. తర్వాత మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఈ రెసిపీ కనుక తెలియకపోతే కనుక వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసి కామెంట్లు పెట్టమని చెప్పండి. తర్వాత మళ్ళీ రేపు ఇంకొక నాన్ వెజ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.